నాటక రంగంలో ఉన్నాను చెప్పండి ఒకసారి.
శివసప్త సరాగాలు సింగర్స్ ఫ్యామిలీ ఈవెంట్ సింగర్స్ మరియు ఈవెంట్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే శ్రీమతి గీతా గీతా ఆర్ట్స్ అకాడమీ ఫౌండర్ గీతా మేడం గారికి, శివాని మేడం గారికి, రామన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను అరణ్యవాసం అనే సినిమాలో హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. ఆ సినిమా తొందరలో రిలీజ్ అవుతా ఉంది. ఆ సినిమాలో ఆ సినిమా మా బ్రదర్ వెంకటరెడ్డి గంట ఆయనకు నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాము. ఈ సినిమా వివేక్ లంకమల ఆరు ఆధ్వర్యంలో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. ఈ సినిమా తొందరలో రిలీజ్ అవబోతా ఉంది. నాకు సినిమా అంటే చాలా ఇష్టం. అందుకోసమే సినిమాల కోసం ట్రై చేసి సినిమాలో నాకు అవకాశం ఇచ్చినటువంటి మా వివేక్ లంకమల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఇప్పుడు దానవీర శూరకర్ణ ఎన్టీ రామారావు గారి డైలాగ్ చెప్తాను. తప్పులుంటే క్షమించండి. ఆచార్య దేవ, ఏమంటివి ఏమంటివి జాతి నెపమున సూతసు దొరికింది నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష కానీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జనన పెట్టింది, అది సుభిక్షాకరమైన నీ సంభవం పెట్టింది. మట్టి కుండలో పుట్టింది కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామహుడు.